శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. ఇది సబ్స్క్రైబర్స్ పడుతున్నాయి. నేను చేసే ప్రతి ఒక్క వీడియోకి వ్యూస్ బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూ ఉన్నారు. కానీ ఈ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేయట్లే వీడియోని. లైక్ చేయడం వల్ల ఏంటంటే వైరల్ అవుతాయి, 10 మంది కూడా ఆనందిస్తారు అన్నమాట. అయితే ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే ఫీలింగ్స్తో ఆడుకునే వాళ్ళకి, ఎదుటివారి ఫీలింగ్స్తో ఆడుకునేటోళ్ళకి గ్రహాలు పరంగా, జ్యోతిష పరంగా, కర్మ సిద్ధాంతం పరంగా భూలోకంలోనే శిక్షలు అనుభవించబోతున్నారు. నరకలోకంలో కాదు, ఇప్పుడు ఇది ప్రజెంట్ ఇప్పుడు చేసిన కర్మకి ఇప్పుడే అనుభవించాలి. అది ఈ జన్మలోనే అనుభవించేసి వెళ్ళిపోవాలి. నరకలోకంలో తర్వాత వేరే అనుభవిస్తారనుకో. ఒకడు ఎమోషనల్ తోటి, ఫీలింగ్స్ తోటి ఆడుకునేటోళ్ళకి కర్మ సిద్ధాంతం ప్రకారం శిక్షలు, ఆ శిక్షని ఇక్కడే భూలోకంలోనే అనుభవించబోతున్నారు. ఎలాగా అంటే చూడండి, లవ్ ఫెయిల్యూర్స్లో కొంతమంది ఫీలింగ్స్ని ఏం చేస్తారంటే అనుభవిస్తుంటారు. ఇప్పుడు సపోజ్ దేనికో నువ్వు బీట్ వేసావు, ఇది ఫీలింగ్స్, నీ యొక్క ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసావు తనకి, అది ఎంజాయ్మెంట్ చేస్తుంది. కానీ నీకేమీ తను ఉపకారం చేయదు కదా. నీ పక్కలో పడుకోవడానికి రాదు, నిన్ను పెళ్లి చేసుకోదు. నీ ఫీలింగ్స్ని ఎంజాయ్ చేస్తూ ఆ ఎనర్జీని వేరే వాళ్ళకి పంచేస్తుంది. అంటే వేరే, ఇప్పుడు నువ్వు డైలాగులు వేస్తుంటావు, మేడం నువ్వు మంచి రంభలాగా ఉన్నావు, రాధలాగా ఉన్నావు, మంచి గ్లామర్గా ఉన్నావు, ఇలాగా చేస్తూ ఉంటారు. చేయడం వల్ల అది ఏంటంటే ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటారు. ఆ రిలేషన్లో ఉండి కూడా ఎంజాయ్మెంట్ చేస్తూ ఆ యొక్క ఎనర్జీ పొందుతూ, నీ యొక్క ఎనర్జీని పొందుతూ ఆ ఎనర్జీని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎటువంటి శిక్ష అనుభవిస్తారు తెలుసా? సేమ్ నీకెలా జరిగిందో వాళ్ళకు కూడా అలాగే జరుగుతుంది. ఇప్పుడు నీ ఎనర్జీని తీసుకుంటూ, నీ ఫీలింగ్స్ని తీసుకుంటూ వేరే వాళ్ళకి అది పంచేస్తుంటారు. ఆ పంచడం వల్ల నువ్వేమి చేస్తావు? ప్లాట్ఫారం మీద పడతావు, రోడ్డు మీద పడతావు, ఆశలు పెట్టుకుంటావు మేడం మీద. ఆశలు పెట్టుకొని ఏంటి కలలు కంటా ఉంటావు. ఏంటి తర్వాత నీ బతుకు ప్లాట్ఫామ్ అవుతుంది. నువ్వు ఏ విధంగా నువ్వు ఆ కర్మని అనుభవించావో సేమ్ వాళ్ళు కూడా అదే కర్మని అనుభవిస్తారు. ఇదే కర్మ సిద్ధాంతం. నువ్వు ఎంత టార్చర్ పడి ఉంటావు, నీ ఫీలింగ్స్ని ఎదుటి వాళ్ళకి ఎక్స్పెక్ట్ చేసావు, చేసిన తర్వాత ఏంటి వాళ్ళు అనుభవించారు కానీ నీకేమి హెల్ప్ చేయలేదు, తన వల్ల నీకేం ఉపయోగం లేదు, తను ఎటువంటి మ్యారేజ్ చేసుకోలేదు, తను ఎటువంటి నీకు కనీసం శారీరక సుఖం కూడా ఇవ్వలేదు. నీ ఫీలింగ్స్ని ఎంజాయ్ చేసేయండి, ఎంజాయ్ చేసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. దయచేసి చెప్తున్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎదుటి వారి ఫీలింగ్స్తో ఆడుకోకండి, ఎదుటి వారి ఎమోషనల్తో ఆడుకోకండి. ఖచ్చితంగా ఆ కర్మ అనేది మీరు అనుభవిస్తారు. ఎంత కర్మ అది, ఎదుటివారు ఎంత హోప్స్ పెంచుకుంటారు, ఎదుటివారు ఆశలు ఎన్ని పెంచుకుంటారు, ఎదుటివారు ఎంత ఇబ్బంది పడతారు. మీరు చేసుకుంటే మీకు మ్యారేజ్ చేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఫస్టే చెప్పేశారు నేను ఒక రిలేషన్లో ఉన్నానని. తను రిలేషన్లో ఉండగానే నీ ఫీలింగ్స్ని ఎంజాయ్ చేస్తుంటుంది. అది నువ్వెందుకు చెప్పలేదు? నేను నాకు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, నా దగ్గర రాకని చెప్పాలి కదా. ఇదివరకు పాపం ఎవరో ఒక ఆయన, అతనికి ఏ 30 ఏళ్ళు ఉంటాయి, 45 ఏళ్ళు ఉన్న ఒక ఆడదాన్ని ఇష్టపడ్డాడు. ఏ అది చెప్పాలి కదా, నాకు మొగుడు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, తాలిబొట్టు కూడా చూపించి పైకి వేసుకుంటుంది కదా, చెప్పాలి కదా. చెప్పలేదు. ఆడి ఫీలింగ్స్ ఇస్తానే ఉన్నాడు, ఇది ఎంజాయ్మెంట్ చేస్తానే ఉంది. చివరికి ఆడు ఏం చేసి లాస్ట్లో చెప్పింది, ఎంజాయ్మెంట్ అంతా అయిపోయిన తర్వాత సీరియస్ అవుతుంటే అప్పుడు చెప్పింది, నా మొగుడు ఉన్నాడు, నా మొగుడు బాగా గొద్దెంకుతున్నాడు, పూకు తెంకుతున్నాడు, నువ్వేం అవసరం లేదని చెప్పింది. ఆడు ఇంకేం చేస్తాడు, సూసైడ్ చేసుకున్నాడు. ఆడు కొంతమంది అయితే ఫుట్పాత్ మీద దేగుతున్నారు, ఎంతోమంది ప్లాట్ఫారాల మీద దేగుతున్నారు, పిచ్చోళ్ళు అయిపోయి చూడండి మన రోడ్లలో ఎంతమంది చూస్తుంటాం, రైల్వే ఫుట్పాత్ మీద గడ్డాలు పెంచేసుకుని పడిపోతుంటారు. ఇలా దయచేసి ఫీలింగ్స్తో ఆడుకోకండి. ఎదుటి వాళ్ళ ఎనర్జీని మీరు క్యాచ్ చేసుకుంటూ ఆ ఎనర్జీని ఇంకొకరికి ఇస్తూ ఉంటే దేవుడు ఊరుకుంటాడా? కర్మ సిద్ధాంతం ప్రకారం మీకు ఎలా జరిగిందో తను కూడా మీరు ఎలా పిచ్చోళ్ళు అయిపోయి రోడ్ల మీద తిరుగుతున్నారో తను కూడా అలా తిరుగుతుంది. ఆడవారికైనా మగవారికైనా దేవుడు ఒకటే శిక్ష విధిస్తాడు. ఏ ఆడదానికైనా మగవాడికైనా శిక్ష ఒకటే. నీతులు చెప్తూ వెనకాల గోతులు తవ్వకండి.
కర్మ సిద్ధాంతం ప్రకారం మీకేం జరిగిందో వాళ్ళకి అదే జరుగుతుంది. అది దయచేసి ఒకళ్ళ ఫీలింగ్స్తో ఆడుకోవద్దు. ఏంటి ఫీలింగ్స్తో ఆడుకునేటోళ్ళకి ఈ వీడియో. ఎంతమంది లవ్ బ్రేకప్ అంటే ఎంతమంది బాధ. జెన్యున్గా ప్రేమించిన వాళ్ళకి ఖచ్చితంగా లవ్ బ్రేకప్ అవుతుందండి. ఏంటి ఫీలింగ్స్తో ఆడుకోవద్దు దయచేసి. కర్మ సిద్ధాంతం ప్రకారం మీకేం జరిగిందో తనకి అలాగే. ఇప్పుడు మీరు ఒకళ్ళ ఫీలింగ్స్ ఒకళ్ళని మోసం చేశారు, ఎవరో పాపం అమాయకులు, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీదకి పడ్డా ఆకే బొక్క, ఆకే బొక్క. ఆడు కొన్నాళ్ళు బాధపడతాడు, మర్చిపోతాడు, నీకంటే మంచిది దొరుకుతుంది ఆడికి. ప్రత్యేకించి మగవారికి కాదు ఆడవారికే చెప్తున్నా నేను. మగవాడు ఏదో కొన్నాళ్ళు బాధపడతాడు, లవ్ ఫెయిల్ అయిన తర్వాత ఆడికి అంతకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది. అది ముఖ్యంగా నేను ఆడవారికే చెప్తున్నా, అమ్మాయిలకి చెప్తున్నా, దయచేసి ఒకటి ఫీలింగ్స్తో ఆడుకోకండి. మీరు ఎలాగైతే అతన్ని మోసం చేశారో ఏంటి మీరు కూడా ఖచ్చితంగా అవతల వాళ్ళు థర్డ్ పార్టీ మీకు బుద్ధి చెప్పేస్తుంది, ఖచ్చితంగా బుద్ధి చెప్పేస్తుంది థర్డ్ పార్టీ. ఇప్పుడు ఒక అమ్మాయికి ఫీలింగ్స్ బాగా ఎక్స్పెక్ట్ చేసావు, అది ఎంజాయ్ చేస్తుంది. తను చెప్పాలి కదా నాకు మూడో, నేను వేరే రిలేషన్లో ఉన్నానని తను చెప్పాలి కదా, చెప్పరు. అలాగా రిలేషన్లో ఉండి అనుభవిస్తుంటారు. చివరి మూడో పార్టీ బుద్ధి చెప్పేసి ఉంటుంది. ఇదంతా పూర్వజన్మ కర్మ సిద్ధాంతం. పూర్వజన్మలో వీళ్ళంతా రిమైండర్స్ అన్నమాట. ఈ ఫీలింగ్స్తో ఆడుకునేటోళ్ళు, ఫీలింగ్స్ తోటి ఇబ్బంది పడేటోళ్ళు, ఎమోషన్స్తో ఆడుకుని ఇబ్బంది పడేటోళ్ళు, వీళ్ళంతా పూర్వజన్మ కర్మ రిజిస్ట్రీ. పూర్వజన్మలో వీళ్ళంతా రిమైండర్స్. ఆ ముఖముఖాలు చూసుకునేటప్పుడు, స్కానింగ్ చేసేటప్పుడు ఆ స్కానింగ్ చేసుకుంటాయన్నమాట. ముఖాలు ఫేస్ టు ఫేస్ స్కానింగ్ చేసుకుని ఇష్టపడతారు. కానీ వాళ్ళు మీకంటే రిచ్ పీపుల్ని ఇష్టపడతారు, కానీ మిమ్మల్ని ఇష్టపడరు. మీ ఫీలింగ్స్తో ఆడుకుంటారు. వాళ్ళకి ఖచ్చితంగా థర్డ్ పార్టీ బుద్ధి చెప్పేస్తుంది.
అది ఇదంతా పూర్వజన్మ కర్మ రిజిస్ట్రీ. ఒకళ్ళ ఫీలింగ్స్తో ఆడుకునే వాళ్ళకి శిక్ష ఏంటి? సేమ్ వాళ్ళు కూడా అదే శిక్షని అనుభవించబోతున్నారు ఇదే జన్మలో. నరకలోకంలో వేరే ఎక్స్ట్రా అది. చూడండి, పోలీస్ స్టేషన్లో ఎంతవరకు కొడతారు కదా శిక్ష. ఇప్పుడు ఏదైనా తప్పు చేసావు, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కొడతారు, అది చిన్న శిక్ష. కానీ జైల్లో అసలు పెద్ద శిక్ష జైల్లో అని. అలాగే చిన్న చిన్న ఇది చిన్న ఇప్పుడు ఈ జన్మలో అనిపించే చిన్న చిన్న శిక్షలు ఏంటి, నెక్స్ట్ జన్మలో పెద్ద శిక్ష వేస్తాడు భగవంతుడు. అది నెక్స్ట్ జన్మలో వేస్తాడు, నరకలోకంలో కూడా ఉంటుంది ఆడి పనిష్మెంట్స్. అది ఇదంతా పూర్వజన్మ కర్మ రిజిస్ట్రీ. ఎవరు కూడా ఒకళ్ళ ఫీలింగ్స్ తోటి కూడా ఎంజాయ్మెంట్స్తో ఆడుకోకండి. హరికృష్ణ ఆస్ట్రాలజర్ హెచ్చరిస్తున్నాడు. అది హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.